Welcome to our channel. గురు రాహుల అనుకూలత ఈ రాశుల వారికి విదేశీ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఏ జాతక చక్రంలో అయినా గురు రాహులు బలంగా ఉన్న పక్షంలో విదేశాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వ్యయస్థానం, భాగ్యస్థానం కూడా అనుకూలంగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం కొన్ని రాశులకు గురు రాహుకేతులు అనుకూలం ఉన్నందున ఈ ఏడాది చివరిలోగా విదేశీ సంస్థల ఉద్యోగానికి ప్రయత్నించడం మంచిది. ఏ జాతక చక్రంలో అయినా గురు రాహులు బలంగా ఉన్న పక్షంలో విదేశాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వ్యయస్థానం, భాగ్యస్థానం కూడా అనుకూలంగా ఉండాల్సి ఉంటుంది. ప్రస్తుతం కొన్ని రాశుల వారికి గురు రాహులు అనుకూలంగా ఉన్నందున ఈ ఏడాది చివరిలోగా విదేశీ సంస్థల ఉద్యోగానికి ప్రయత్నించడం మంచిది. మేషం, మిథునం, కర్కాటకం, తులం, వృశ్చికం, మకర రాశుల వారికి విదేశాల్లో ఉద్యోగం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది. మేషరాశి వారు. ఈ రాశి వారికి ధనస్థానంలో గురువు, వ్యయస్థానంలో రాహు ఉన్నందున విదేశాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. రాశి వారికి సమీప భవిష్యత్తులో విదేశీ సొమ్ము అనుభవించే యోగం ఉంది. విదేశీయానానికి సంబంధించి ఆటంకాలన్నీ కొద్ది ప్రయత్నాలను తొలగిపోతాయి. విదేశీ ప్రయాణం లాభసాటిగా సాగిపోతుంది. ఈ రాశి వారికి విదేశాల్లో ఆశించిన ఉద్యోగం లభించడంతో పాటు అక్కడే స్థిరపడటం, స్థిర నివాసం ఏర్పరచుకోవడం వంటివి జరుగుతాయి. మిథున రాశి వారు. ఈ రాశికి రాహు ఉద్యోగ స్థానంలో ఉండటము, గురు వ్యయ స్థానంలో ఉండటం వలన తప్పకుండా విదేశీ అవకాశాలు వస్తాయి. వీరికి స్వదేశీ కంపెనీల వలన కూడా విదేశీ కంపెనీల నుంచి ఎక్కువగా ఆఫర్లు, ఆహ్వానాలు వచ్చే అవకాశం ఉంది. విదేశాల్లో మీరు ఎబ్బడిమబ్బుడుగా ఆదాయం గడించే సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులకే కాకుండా ఉద్యోగులు కూడా ఆఫర్లు పొందే అవకాశం ఉంది. పెళ్లి ప్రయత్నాలు కూడా విదేశీ సంబంధాలు బలపడతాయి. కర్కాటక రాశివారు. ఈ రాశి వారికి భాగ్యస్థానంలో రాహువు, లాభస్థానంలో గురు సంచారం వల్ల తప్పకుండా విదేశీయానం ఉంటుంది. కొద్ది ప్రయత్నంలో నిరుద్యోగులు, ఉద్యోగులు విదేశీ అవకాశాలు పొందుతారు. ఇప్పటికే విదేశాల్లో వృత్తి ఉద్యోగాల్లో ఉన్నవారు స్థిర నివాసాలు ఏర్పరచుకుంటారు. వృత్తి ఉద్యోగాల రీత్యా తరచూ విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. తప్పకుండా విదేశీ సొమ్ము అనుభవించే యోగం ఉంటుంది. విదేశీ సంబంధం కుదిరే యోగం ఉంది. తులారాశి వారు. రాశి వారికి గురు రాహులు కూడా బాగా అనుకూలంగా ఉండడం వలన విదేశీ ప్రయాణాలు బాగా అవకాశం ఉంది. విదేశీ యానానికి సంబంధించిన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఉద్యోగ కారణాలపై విదేశాలకు వెళ్ళటం జరుగుతుంది. నిరుద్యోగులకు కొద్ది ప్రయత్నంతోనే విదేశాల్లో ఆశించిన ఉద్యోగం లభిస్తుంది. వృత్తి వ్యాపారాల కోసం కూడా విదేశాలకు వెళ్ళి స్థిరపడతారు. గ్రహ బలం కారణంగా విదేశాల్లో వీరికి స్థిరత్వం పొందుతారు. వృశ్చిక రాశివారు. ఈ రాశికి పంచమ కోణంలో రాహు ఉండటం వలన, సప్తమంలో గురు సంచారం వలన వృత్తి ఉద్యోగాల రీత్యా కాకుండా చదువుల నిమిత్తం కూడా విదేశాలకు వెళ్తారు. విదేశీ ఉద్యోగాలకు సంబంధించి పోటీ పరీక్షలకు, ఇంటర్వ్యూలకు మీరు తమ ప్రతిభ పాటవాలు చూపిస్తారు. కొద్ది ప్రయత్నంలోనే వీరికి విదేశాల్లో కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. ఈ సమయం మీకు అద్భుతంగా ఉంటుంది. మకర రాశి. రాశి వారికి ప్రస్తుతం గురు రాహులు అనుకూల స్థానంలో ఉండడం వలన నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉద్యోగులు కూడా విదేశీ కంపెనీల నుంచి ఆఫర్లు వస్తాయి. హోదాతో పాటు భారీ జీతభత్యాలతో కూడిన ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఇప్పటికే అక్కడికి ఉద్యోగుల కోసం వెళ్ళిన వారు స్థిరమైన ఉద్యోగాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.